ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను గదా. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో జీవించే ప్రతి ఒక్కరూ దేవుని యందు విశ్వాసము కలిగి ఉండాలి. ఆ విశ్వాసము మీ జీవితాన్ని ఉజ్జీవింపచేయాలి. అదే విధముగా ఎంతోమంది మనకు సహాయము చేస్తానంటారు, కానీ చివరకు వారు ఆ సమయమందు మనకు సరి అయిన సహాయం అందించలేరు. కానీ మన ప్రభువైన యేసు క్రీస్తుపై నమ్మకము ఉంచినప్పుడు ఆయన మన నమ్మకత్వానికి నిశ్చయముగా జవాబును దయచేస్తాడు. ప్రియులారా, దేవుడే మనకు కావలసిన బలమును ఇస్తాడు. ప్రతిదినము మనము చేయు పనికి తగిన ఫలము ప్రభు దగ్గర నుండియే వచ్చునని మనము నమ్మాలి. అనేక సార్లు మనము పనిచేసి దాని ఫలితము విషయమై దిగులు పడుతూ ఉంటాం. ప్రియులారా, విశ్వాసమునకు కర్త అయిన దేవుడు మనతో కూడా ఉన్నప్పటికీ మనకు చెందవలసిన బహుమానము మనకు చెందుతుందా అన్న అపనమ్మకము మనలో కలుగుతుంది. ఆ విధముగా అపనమ్మకము కలిగినప్పుడు మనము ఆయనను చింతించున్నట్లు చేస్తాం. దీని ద్వారా మనలో పాపము ఏర్పడుతుంది. విశ్వాసము ద్వారా దేవుడు ప్రతి ఒక్కరికి ప్రతిఫలమునిస్తాడు. మీరు నమ్మకుండిన ఎడల స్థిరపడకయుందురు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు దేవుడు జరిగించే అద్భుతాలను చూసి కూడా దేవుని యందు నమ్మిక ఉంచలేకపోవచ్చున్న వారు ఎందరో ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఈ కార్యము ఎలా జరుగుతుంది అని ప్రశ్నించి లేక అనేక వివాదములు జరిగించి వారి విశ్వాసమును కోల్పోవచ్చున్నారు. అయితే విశ్వాసము ఎలా కలుగుతుంది అని భక్తుడైన దావీదు ఇలా తెలియజేయుచున్నాడు. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్వశమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను అన్న వచనము ప్రకారము అతడు యవ్వనుడుగా ఉన్న సమయములో దేవునికి సమస్తాన్ని అర్పించుకొని ఆయనను ఎంతో అధికముగా ప్రేమించిన ఒక యవ్వనుడుగా జీవించాడు. అంత మాత్రమే కాదు, అతని యొక్క ప్రార్థనా జీవితాన్ని మనము గమనించినట్లయితే సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన నాలకించును. ఆ రీతిగానే దావీదు కూడా దేవునిని వేకువనే వెతికాడు. అవును ప్రియులారా, ఒక క్రైస్తవ జీవితము విజయవంతముగా మలుచుటకు విశ్వాసము ఎంతో ముఖ్యము. పై చెప్పబడిన వాక్యము ఈ విషయమును ఎంతో స్పష్టముగా వెల్లడించున్నది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అన్న వచనము ప్రకారం ఈ విధముగా మనమందరము దేవునితో ఎంతో నిశ్చల విశ్వాసమును ఉంచి స్థిరముగా ఆయనను పట్టుకోవాలి. అప్పుడు ఆయన యొక్క మంచి ఈవులను, ఎనలేని ఆశీర్వాదములను మనము పొందుకొనగలము. ప్రియులారా, ఒక కుటుంబము క్రైస్తవులుగా జన్మించినను వారికి క్రీస్తు యేసునందు విశ్వాసమును కలిగి ఉండుటకును గూర్చి ఏమీయో తెలియదు. వారు నామమాత్రపు క్రైస్తవులుగా తమ జీవితమును కొనసాగించేవారు. వారి జీవితము సాఫీగా సాగుచుండుట వలన వారు జీవించుచున్న మార్గము సరైనదని తృప్తి చెందేవారు. అనుకోని రీతిగా ఎన్నో సమస్యలు, వ్యాధులు, నష్టములు వరుసగా వారిని సంధించుటకు తటస్థించాయి. అప్పుడు వారు ఆ సమస్యల అన్నిటి నుండి ఏ విధముగా బయటకి రావాలో తెలియక బాధను అనుభవించారు. అటువంటి స్థితిలో ఒక దైవ సేవకుడు వారికి దేవుని యందు విశ్వాసమును గూర్చి బోధించి వారితో కూడా ప్రతిదినము ఏకమై వారి సమస్యల కొరకు ప్రార్థించిన పిదప వారి ప్రతి సమస్య మారి వారికి మునుపటి స్థితి కలిగినది. వారు నిజ క్రైస్తవ జీవితమును గూర్చి తెలుసుకొనిన వారి యొక్క మునుపటి జీవితము కొరకు ఎంతో సిగ్గుపడ్డారు. ఆ తరువాత ఎన్ని కష్టములు కలిగినను వారు విసుగక దేవునిలో స్థిరముగా నిలిచియుండిరి. వారు స్థిర విశ్వాసముతో ఎంతో శ్రద్ధతో దేవుని ప్రేమను ఇతరులకు బోధించుటకు ప్రారంభించారు. అదియుగాక ఎంతోమంది జీవితములను విజయవంతమైనవిగా మలిచారు. ఎందుకంటే వారి యొక్క స్థిరమైన విశ్వాసమును దేవుని ఎదుట కనపరిచారు. ప్రియులారా, ఒక వ్యక్తి దేవునిని తన విలువ ఎంత అని అడిగాడంట.
అప్పుడు దేవుడు అతనికి ఒక రాయినిచ్చి, ఈ రాయి విలువ తెలుసుకొనిరా, కానీ దీనిని మాత్రం అమ్మకూడదు అని చెప్పి పంపించాడు. ఆ వ్యక్తి ఒక పండ్ల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకొని వెళ్ళి, దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ పండ్ల వ్యాపారి, ఈ రాయికి నేను 5 పండ్లు ఇస్తాను, అమ్ముతావా అని అడిగాడు. కాని దేవుడు ఈ రాయి విలువను మాత్రము తెలుసుకోమన్నారు, అమ్మమనలేదు. కనుక ఆ వ్యక్తి ఆ పండ్ల వ్యాపారి దగ్గర నుండి వెళ్ళిపోయాడు. ప్రియులారా, తరువాత ఒక కూరగాయల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకుని వెళ్ళి, దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ కూరగాయల వ్యాపారి, ఈ రాయికి నేను ఒక 10 కేజీల కూరగాయలు ఇస్తాను, నాకు అమ్ముతావా అని అడిగాడు. కాని దేవుడు ఈ రాయి విలువను మాత్రమే తెలుసుకోమన్నాడు, అమ్మమనలేదు. కనుక ఆ వ్యక్తి ఆ కూరగాయల వ్యాపారి దగ్గర నుండి కూడా వెనక్కి వెళ్ళిపోయాడు. తరువాత ఆ వ్యక్తి ఒక బంగారు నగల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకొని వెళ్ళి దాని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ బంగారు నగల వ్యాపారి ఈ రాయిని చూసి ఆశ్చర్యపోయి, నేను ఒక 50 లక్షలు ఇస్తాను, నాకు అమ్మవా అని అడిగాడు. ఆ రాయిని అమ్మకూడదు అని దేవుడు చెప్పారు కనుక ఆ వ్యక్తి ఆ బంగారు నగల వ్యాపారి దగ్గర నుండి కూడా వెళ్ళిపోతుంటే ఆ బంగారు నగల వ్యాపారి, సరే అయ్యా, 4 కోట్లు ఇస్తాను అని అడిగారు. ఈ వ్యక్తికి కొంచెం ఆశ కలిగింది. కానీ ఆ రాయిని అమ్మకూడదని దేవుడు ప్రత్యేకముగా చెప్పాడు కనుక ఆ వ్యక్తి అమ్మను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తరువాత ఆ వ్యక్తి ఒక వజ్రాల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకుని వెళ్ళి దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ వ్యాపారి ఈ రాయిని పరీక్షించి, మీకెక్కడిదండి ఇంత విలువైన రాయి? నేను నా ఆస్తిని చివరికి నన్ను నేను అమ్ముకున్నా మీ దగ్గర నుండి ఈ సంపదను కొనటం నా వల్ల కాదు. చివరికి ఈ ప్రపంచం మొత్తం అమ్మినా దీని విలువకు సరిపోదు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ఈ వ్యక్తికి ఏమి మాట్లాడాలో తెలియలేదు. ప్రియులారా, వెంటనే ఆ రాయిని తీసుకుని దేవుని దగ్గరికి వచ్చాడు. అప్పుడు దేవుడు, నీ జీవితము విలువ ఎంత అని అడిగావు కదా, ఈ రాయిని నువ్వు పండ్ల వ్యాపారి దగ్గరికి, కూరగాయల వ్యాపారి దగ్గరికి, బంగారు నగల వ్యాపారికి చూపించినప్పుడు వాళ్ళిచ్చిన విలువను చూశావా? ఆ విలువ వారి స్థాయిని బట్టి వారు నిర్ణయించారు. కానీ నిజముగా ఈ రాయి విలువ తెలిసిన వజ్రాల వ్యాపారి మాత్రం దీని అసలు విలువను కూడా చెప్పలేకపోయాడు. నువ్వు కూడా వెలకట్టలేని ఈ రాయి వంటి వాడివే. నీ జీవితము కూడా వెలకట్టలేనిది. కానీ మనుషులు వారి వారి స్థాయిని బట్టి నీ జీవితానికి వెలకడతారు. నీ స్థాయిని బట్టి నిన్ను వెలకడతారు. నువ్వు వారికి ఉపయోగపడే విధానాన్ని బట్టి నీ జీవితానికి వెలకడతారు. అంతే, అదే వారి స్థాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు విశ్వాసముతో దేవుని యందు స్థిరపడి ఉండుటలోన ఆ గొప్పతనమును గూర్చి నేర్చుకున్నారా? లేక విశ్వాసము జీవితమును తిరస్కరించి క్రీస్తులో స్థిరపడని జీవితమును జీవించున్నారా? ఈ వాక్యము వినుచు మీరు కూడా చాలా పేద స్థితిలో ఉన్నారని, దరిద్రతలో కూరుకొని పోయారని దుఃఖపడుతున్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వినుచు మీ పరిస్థితులు మరీ భయంకరముగా మారిపోయినందువలన ఆత్మహత్యకు సిద్ధమవుతున్నారేమో. దయతో కృంగిపోకండి. దావీదు వలె మీ నమ్మకాన్ని దేవునిపైన స్థిరముగా ఉంచి గొప్ప కార్యము జరుగుట కొరకు ఎదురు చూడండి. ఎందుకంటే మన దేవుడు సజీవుడై ఉన్నాడు. ఆయన తన బిడ్డలనెన్నటికీ విడువనని చెప్పి ఉన్నాడు. కాబట్టి ఆయనపై ఆధారపడండి. దేవుని దీవెనలు మెండుగా పొందుకొనండి. దేవుడు మిమ్మల్ని బహుగా వర్ధిల్లజేస్తాడు. యేసు క్రీస్తునందు మీరు విశ్వాసము కలిగి ఉన్నట్లయితే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీ జీవితంలో ఇంతవరకు ఎన్నడూను చూడని అద్భుతములను మీరు పొందుకోవాలంటే మీరు దేవుని యందు విశ్వాసము కలిగి జీవించండి. అంత మాత్రమే కాదు, దావీదు వలె సహనము కలిగి ఎల్లప్పుడూ దేవునిని వెదికినట్లయితే మీ నిశ్చలమైన విశ్వాసమును చూసిన దేవుడు తప్పకుండా మీ జీవితంలో గొప్ప అద్భుతములను జరిగించి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ శ్రమల కాలములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ గొప్ప నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ సురక్షితమైన రెక్కల చాటున సంరక్షించి కాపాడి మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనములను తెలియజేయుచున్నాం. దేవా, పై చెప్పబడిన సంఘటనలలో ఆ కుటుంబము విశ్వాసము యొక్క గొప్పతనమును కనుగొని జయ జీవితమును జీవించారు. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మా కుటుంబాలు కూడా నీ యందు నిశ్చలమైన విశ్వాసము కలిగి జీవించినట్లు చేయుము. దేవా, మేము నీ యందు విశ్వాసముంచుటకు మా హృదయాన్ని బలపరచుము. నీ యందు విశ్వాసముంచుట ద్వారా ఈరోజు మా జీవితంలో గొప్ప అద్భుతాలను జరిగించుము. అయ్యా, మాలో విశ్వాసాన్ని పెరుగునట్లు చేసి మా వ్యాధులను, మా సమస్యలను తీర్చగలవనియు, స్వస్థపరచదవనియు, మా పట్ల అద్భుతములు చేస్తావనియు నమ్ముచున్నాం. అయ్యా, దావీదు వలె మేమెల్లప్పుడూ నిన్ను వెదుకు వారలముగా ఉండునట్లు మమ్మను మార్చుము. దేవా, నీ అద్భుతాలు కాదు, నిన్నే మేము నమ్ముకొని మా జీవితాన్ని దావీదు వలె నీకు సమర్పించుకొనుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మేము కూడా అటువంటి జీవితమును జీవించుటకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మేము విశ్వాసమునందు తొలగిపోకుండా ఎల్లప్పుడూ నిన్ను మాత్రమే హత్తుకొని జీవించినట్లు మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతోమంది బిడ్డలు వారి కుటుంబాలలో శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా అలాంటి ప్రతి కుటుంబాన్ని రోజు దర్శించి వారి కుటుంబాలలోనూ వారి వైవాహిక జీవితాలలో ఉన్నటువంటి ప్రతి శ్రమను, దుఃఖమును, ప్రతి అంధకార శక్తిని తొలగించి వేసి శాంతి సమాధానాలు ఆ కుటుంబాలలో నింపమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవై ఉంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, లేమిని కొట్టివేసి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.